హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి కాజాలు అనమాట. sweet recipe ఇది వచ్చేసి మనం హాట్ కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ముందుగా మైదా తీసుకోవాలి, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయితే ఇంకొంచెం బాగా వస్తాయి. సో మైదా వచ్చేసి 1 kg తీసుకున్నాం అనమాట. దీనిలో కొంచెం లైట్గా ఒక పించు సాల్ట్ వేసుకోండి. తర్వాత ఆయిల్ బాగా కాగబెట్టి పోసుకోండి. అప్పుడు ఏంటంటే బాగా గుల్లగుల్లగా వస్తాయన్నమాట. ఆయిల్ లేకుండా అయితే కొంచెం అంత గుల్లగా రావు. సో ఆయిల్ కానీ లేకపోతే మీరు నెయ్యి అయినా సరే బటర్ అయినా కరిగించుకొని అలా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ వేయటం వల్ల క్రంచీగా వస్తాయన్నమాట మనం చేసుకునేవి. సో ఇప్పుడు ఫస్ట్ దాన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆయిల్ అంతా మొత్తం పిండికి పట్టేలాగా. తర్వాత దానిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. సేమ్ లైక్ చపాతీ పిండి మనం చేసుకోవటం కూడా చపాతీలానే చేసుకుంటాం అనమాట. సో చూసారు కదా, చపాతీ ముద్దలా చేసుకొని దీన్ని ఒక 10 minutes కానీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా నానబెట్టుకోవచ్చు. అప్పుడు కొంచెం స్మూత్ అవుతుంది అనమాట. ఇప్పుడు వాటన్నిటిని బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో అలానే. ఇప్పుడు పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటూ, అది మైదా కానీ గోధుమ పిండి ఏదైనా చల్లుకోవచ్చు. చల్లుకొని పూరీ కర్రతో సేమ్ లైక్ మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఇంకా పల్చగా చేసుకోవాలన్నమాట. సో చపాతీ అయితే కొంచెం మందంగా చేసుకుంటాం, ఇదైతే ఇంకా బాగా పల్చగా చేసుకోవాలి. మనం ఎంత పల్చగా చేసుకుంటే మనకు అవి అంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. సో బాగా పల్చగా చేసేసుకోండి. అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం చూసారు కదా, మొత్తం పల్చగా రావాలి, ఎక్కడా కూడా కొంచెం కూడా పిండి ఎక్కువగా అట్లా ఉండకూడదు అనమాట. ఇప్పుడు మనం నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే డైమండ్ షేప్లో అలా కట్ చేస్తారు. సో నేను ఇక్కడ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. సో అందుకనే అలా అతుక్కుంటున్నాయి. మీకు కొంచెం టైం ఉంది అనుకుంటే ఒక్కొక్కటి సపరేట్గా తీసుకొని అలా కూడా కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్ ఎలా అయినా అలా చేసుకోవచ్చు. చూసారు కదా, చపాతీలన్నీ ఒక 10 minutesలో అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ ఇంకా ఈ కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. ఇక్కడ కొంచెం హీట్ తగ్గిందనమాట. సో అందుకే కొంచెం అంత బాగా పొంగలేదు. హీట్ కరెక్ట్గా ఉంటే బాగా పొంగుతాయి. అండ్ మనకు కొంచెం కలిసిపోయినా ఇక్కడ ఆయిల్లో వేసేసరికి విడివిడిపోతాయి అన్నమాట. సో మనం వేసేటప్పుడు అంతా ముద్ద ముద్దగా ఉన్నట్లున్నాయి కదా, కానీ చూసారా మొత్తం విడిపోతాయి అన్నమాట. ఇంకా ఇలాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. సో కొంతమంది వైట్గా కూడా నచ్చుతాయి, అలా అయినా తీసుకోవచ్చు. ఇలా ఉంటే ఏంటంటే ఇంకా బాగా క్రంచీగా వస్తాయి. నాకైతే కొంచెం క్రిస్పీగానే ఇష్టం అనమాట, అలా తీసుకున్నాం. తర్వాత వచ్చేసి షుగర్ కూడా 1 kg తీసుకోవాలి. 1 kg పిండికి 1 kg sugar. దానికి ఇప్పుడు 4 గ్లాసెస్ తీసుకుంటే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఒక చేత్తోనే కట్ చేస్తున్నాను అనమాట, ఒక చేతిలో ఫోన్ ఉంది. సో అందువల్ల సరిగా రాలేదు, లేకపోతే చేయి పెట్టుకొని మనం చిన్నగా కట్ చేసుకోవచ్చు, మంచి షేప్లోనే వస్తాయి.
ఇప్పుడు ఇది వచ్చేసి పాకం, కొంచెం పాకం రావాలన్నమాట. పాకం చెక్ చేసుకోవడానికి ఇలా ప్లేట్లో వేసుకొని అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే మనం హ్యాండ్తో కూడా చూసుకోవచ్చు. మనం ఇలా వేసినప్పుడు ఏంటంటే పాకం అనేది కరిగిపోకూడదు అనమాట, కొంచెం లైట్గా తీగ పాకం రావాలి. ఇదిగోండి హ్యాండ్తో చూసుకుంటే మనకి ఇలా అంటే తీగ పాకం లాగా తీగలాగా రావాలన్నమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కాజాలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా ఫాస్ట్గా కలుపుకోండి, లేకపోతే పాకం త్వరగా గట్టిపడిపోతుంది అనమాట. సో తెల్లగా వచ్చేస్తుంది. ముందే మొత్తం ఆ కాజాలకన్నిటికీ ఆ పాకం అంతా అంటుకుపోవాలన్నమాట. మీరు కొంచెం లేత పాకం తీసుకున్నారు అంటే కొంచెం టైం పడుతుంది అది సెట్ అవ్వడానికి. కొంచెం నార్మల్గా మీడియంగా తీసుకున్నారు అంటే త్వరగానే సెట్ అయిపోతుంది. మరీ ఎక్కువ పాకం తీసుకున్నారు అంటే వెంటనే గట్టిపడిపోద్ది అనమాట. సో మొత్తం కలవదు. నెక్స్ట్ ఇలాగే హాట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పాకంలో వేయకుండా ఉంటుంది కదా, సో దానిలోనే కొంచెం ఉప్పు కారం వేసేసుకుంటే సరిపోతుంది. మనం పిండి కలుపుకునేటప్పుడు జీలకర్ర వాము రెండు వేసుకోవచ్చు. సో ఇవైతే చూసారు కదా, ఇంకెంటనే ఆరిపోతే కూడా ఆ పాకం అంతా పట్టేసింది కదా, తెల్లగా వచ్చేసాయి చూసారా. సో ఆ షుగర్ అంతా కూడా ఈ కాజాలకు బాగా పట్టేసింది. మేము ఇక్కడ మైదా తీసుకున్నాం కదా, మైదా వల్ల ఏంటంటే కొంచెం అతుక్కుపోయినట్లుగా అనిపించినాయి అనమాట. కొన్ని కొన్ని కట్ చేసేటప్పుడు కూడా సరిగ్గా రాలేదు. అదే మీరు గోధుమ పిండి కానీ లేకపోతే మైదానే ఈవెన్గా నీట్గా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఫైనల్గా మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. సో క్రంచీగా కూడా ఉంటాయి. సో చూసారా, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవాలి అనుకుంటే ఈ Snacks చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మేమైతే వీటిని kajalu అని పిలుస్తాం, మీరైతే ఏమని పిలుస్తారో అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.